ప్రముఖ సామాజిక విప్లవ కవి andesri హఠాన్మరణం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. అందెశ్రీకి నా తరపున, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున సామాజిక విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా, నీకోసం పనిచేస్తే నీలోనే మిగిలిపోతావు, జనం కోసం పనిచేస్తే జనం గుండెల్లో నిలిచిపోతావు అని చెప్పేసి అంబేద్కర్ చెప్తాడు. ప్రత్యేకించి తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఆయన పాట, ఆయన రచన, ఆయన కలం కానీ ఆయన గలం కానీ ఈ ఉద్యమానికి ఊతమిచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కార్పొరేట్ పెట్టుబడిదారీ వ్యవస్థలో ఒక మనిషి మానవీయ విలువలు కోల్పోస్తూ లాభమే ధ్యేయంగా పనిచేస్తున్న రోజుల్లో మానవీయత అంటే, ఆప్యాయత, అనురాగాలంటే, మనుషులంటే ఎలా ఉండాలి అని చెప్పడానికి ఈ రోజుల్లో మనుషుల్లో ఉన్నటువంటి మానవత్వం కోల్పోతున్నటువంటి పరిస్థితులలో రాసినటువంటి పాట చాలా అద్భుతమైన పాట, మాయమైపోతున్నడమ్మా అనేటువంటి పాట చాలా అద్భుతమైనటువంటి పాట. ఈ రెండు పాటలు జయ జయ హే తెలంగాణ కానీ మాయమైపోతున్నాడు అనేటువంటి ఈ పాటలు andesri భౌతికంగా మన నుంచి దూరమైన ఈ రెండు పాటలు ఈ సమాజం బ్రతికున్నంత కాలం, మానవుడు జీవించి ఉన్నంత కాలం, మొత్తం భవిష్యత్ తరాలు జీవించి ఉన్నంత కాలం ఆ పాట సజీవ సాక్షిగా నిలబడుతుంది. అలాంటి కవులు భవిష్యత్తులో andesri లాంటి కవులు చాలామంది ఎదిగి రావాల్సినటువంటి అవసరం ఈ సమాజానికి ఉంది. ఆ వెలుగులోనే అందెశ్రీని చూసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి andesri గారికి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ తెలంగాణ కమిటీ తరఫున జోహార్లు అర్పిస్తున్నాను. చివరిగా వరంగల్ నుంచి వారితో అనుబంధం మాకుంది. వారి సొంత ఊరైనటువంటి మద్దూరు మండలం, అంటే ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉంది అది, అంతకుముందు వరంగల్ జిల్లాలో ఉండేది. రేబర్తి నుంచి ఉన్నటువంటి అనుబంధం కూడా ఉంది. మాది కూడా వరంగల్ జిల్లా కావటం వరకు వారితో అనుబంధం ఉంది. వారికి మరొకసారి జోహార్లు అర్పిస్తూ సెలవు.